మంత్రపు గింజలతో రామయ్య వేసిన పథకం. సింగవరం అనే గ్రామంలో ముత్యాలయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు కష్టపడి పనిచేస్తూ తన తల్లిదండ్రులకు సహాయపడేవాడు. కానీ చిన్న కొడుకు మాత్రం సోమరిపోతులా జులాయిగా ఊరిలో స్నేహితులతో తిరిగేవాడు తిరుగుతూ ఉండేవాడు. ఇలా కాలం గడుస్తుండగా ఒకరోజు ముత్యాలయ్య స్నేహితుడైన రాజయ్య తన ఇంటికి వచ్చాడు. రాజయ్య, నా ప్రాణం ఉన్నంత వరకు నా చిన్న కొడుకును పోషిస్తాను. కానీ నా ప్రాణం పోతే వాడు ఎలా బ్రతుకుతాడో అని బాధపడుతుండగా రాజయ్య అతడిని ఓదారుస్తాడు. నీ కొడుకును ఎలాగైనా నేను సరైన మార్గంలో నడిచేలా చేస్తానని ముత్యాలయ్యకు మాటిస్తాడు. రాజయ్య ఒకరోజు తన ఇంటి దగ్గర ఉండగా తన ఇంటి దారి గుండా వెళ్తున్న ముత్యాలయ్య చిన్న కొడుకును చూస్తాడు. రాజయ్య ఇలా రా అని పిలుస్తాడు. ఇలా ఊళ్ళో బలాదూరుగా తిరిగే బదులు మీ నాన్నకు పొలంలో సాయం చేయవచ్చుగా అని అంటాడు. ఆ పొలంలో పని చేసినా కూడా కాసింత డబ్బులు కూడా సరిగా రావు. నేను ఏదైనా పని చేస్తే నాకు బోలెడన్ని డబ్బులు కావాలని బల్లగుద్ది మరీ చెబుతాడు ముత్యాలయ్య చిన్న చిన్న కొడుకు. అది చూసి నవ్వి రాజయ్య, సరే నీకు మంత్రపు గింజలే సరైన పని అని చెప్తాడు. మంత్రపు గింజలా అంటే ఏంటి అని ప్రశ్నిస్తాడు ముత్యాలయ్య కొడుకు. ఆ మంత్రపు గింజలు నాటితే ఆ గింజలకు బదులు డబ్బులు కాస్తాయని ఒక స్వామీజీ నాతో చెప్పాడు అని చెప్పాడు రాజయ్య. అయితే నాకు కూడా అవి ఇవ్వమని బ్రతిమలాడాడు. సరే రేపు కనిపించు అన్నాడు రాజయ్య. మరుసటి రోజు ముత్యాలయ్య కొడుకుకు పిడికెడన్ని వడ్ల గింజలను తనకు ఇచ్చాడు. ఆత్రంగా వాటిని వాళ్ళ పెరట్లో మంచి స్థలం చూసి నాటి వాటికి ప్రతిరోజు నీళ్లు పోయసాగాడు. కొద్ది రోజులకు అవి మొలకెత్తాయి. ఒకరోజు ముత్యాలయ్య ఇంటికి వచ్చిన రాజయ్య, ఏరా విత్తనాలు మొలకెత్తాయా అని అడిగాడు.
అవును, భలే మొలకెత్తాయి అంటూ పెరట్లోకి వెళ్ళి చూపించాడు. వెంటనే రాజయ్య ఆ మొలకెత్తిన మొక్కలను పీకేశాడు. ఏంటి మీరు చేసిన పని? నేను ఎంతో కష్టపడి నీరు పోసి పెంచిన వీటిని ఎందుకు పీకేశారని కోప్పడ్డాడు. ఇవి సరిగా పెరగలేదు. అందుకే ఇవి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని పీకేశాను నీలాగా. నాలాగా ఏంటి అని ప్రశ్నించగా, నీలాగా కాకుండా కొద్ది రోజులు వీటిని పెంచినందుకే నువ్వు ఎంతో బాధపడుతున్నావే, నిన్ను చిన్నప్పటి నుంచి పెంచి పోషించిన నీ తండ్రి నీ తండ్రిని నువ్వు దూరం అవుతున్నందుకు ఎంత బాధపడుతున్నాడో ఒక్కసారైనా ఆలోచించావా? నువ్వు మీ నాన్నకు సహాయం చేయడానికి ఒక్కరోజన్నా ప్రయత్నించావా అని అడిగాడు. దీంతో ఆలోచనలో పడ్డ అతను ఆ రోజు నుండి మీ నాన్నకు సహాయం చెయ్యి అని అతను చెప్పగా, సరే అని ఆ రోజు నుండి వాళ్ళ నాన్నతో కలిసి మెలిసి కష్టపడి పనిచేస్తూ జీవించసాగాడు. Thank you for watching.